ఈ సైడ్ కొద్దిగా ఎక్కువగా మండుతుంది మంట. ఈ పక్క మనకి రివర్, ఇల్లు,
Das kennst du schon fahren.
ఈ పక్క
Schaut das warm, gell?
Super. ఈ పక్క బాగా మండుతుంది. <laughs> Super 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 good gemacht. చూసారా ప్రియులారా మంట ఎంత బాగా మండుతుందో. చాలాసేపు అక్కడ గాలి రావటం కోసం జెండాలు పట్టుకొని యూత్ వారు అటు ఇటు ఊపడం జరిగింది. తద్వారా ఇప్పుడు బాగా మండుతుంది మంట. ఈ పండక్కి చాలామంది వచ్చారు చూసారా. ఒక సుమారు ఒక 500 మెంబర్స్ మినిమం ఈ పండగకి వచ్చి ఉన్నారు. ఇసురుతున్నారు ఆ మంట బాగా మండటం కోసం. చుట్టూ ఈ మంట చుట్టూ చాలామంది జనాభా చూస్తూ ఉన్నారు. చూసారా ప్రియ ఎంత మంచి సాంప్రదాయం ఇక్కడ. ఇక రేపటి నుంచి రోజు రోజుకి రోజు తగ్గుద్ది, డే తగ్గి నైట్ పెరుగుద్ది. అంటే ఇప్పుడు దాకా తెల్లవారుజామున 5 గంటలకే లేకపోతే 4:30కే తెల్లారైపోవటం, రాత్రి 9-10 అయినా ఇంకా వెలుగు ఉండటం అలా జరుగుద్ది. కానీ ఈ రోజు నుంచి రోజు రోజుకి చీకటి ఎక్కువైద్ది, పగలు తగ్గుద్ది అనమాట. దాన్ని పురస్కరించుకొని ఇక సన్ వెండ్ ఫైర్ జర్మనీలో చేస్తారు. పోయిన సంవత్సరం అయితే ఇంకా బాగా మంట మండింది. కానీ ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు పడటం వల్ల, తేమ ఎక్కువ ఉండటం వల్ల, ఈ కింద చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు వాటర్ కనిపిస్తుంది. ఈ నీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల అక్కడ మంట సరిగ్గా మండట్లేదు.
చాలామంది మంట చుట్టూ చేరి మరి వీడియోలు తీసుకోవటం అనేది మనకి జరుగుతూ ఉంది. చాలామంది వీడియోలు తీస్తున్నారు. Very good weather. ఆ పక్క కూడా లైట్గా మంట ఇప్పుడు ప్రారంభమవుతుంది. రెండో పక్కన చాలామంది పిల్లలు అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారు. రెండు డైరెక్షన్లో మంట బాగా మండుతుంది. ఆ పక్కన దిష్టి బొమ్మ కూడా ఉంది, చూసారా? ఆ దిష్టి బొమ్మ ఇంకా కాలట్లేదు, స్లోగా కాలుద్ది అనుకుంటున్నాను.
Oh, jetzt
ఆ పక్క కూడా చూద్దాం. హలో, ఇప్పుడు ఆ బొమ్మ దిష్టి బొమ్మ కాలుద్దా కాలదా అని చూస్తున్నాను. త్వరలో ఈ దిష్టి బొమ్మ కాలబోతూ ఉంది. Hallo. Ich mache ein Video für YouTube. YouTube-Kanal. <laughs> Oh, sehr schön.
మంట చాలా పెద్దగా అవుతుంది ఉన్న కొద్దిగా. అక్కడ ఉన్న ఒక దిష్టి బొమ్మ కాలిపోతుంది. ఓ, ఆ దిష్టి బొమ్మ కాలిపోతుంది. మీ లైఫ్లో మీకు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ మనసులో ఇలా కాల్చేయండి. మీ మనసు నుండి టెన్షన్, వరి మొత్తం తొలగించేసుకోండి. పైకి చూస్తే మంట ఎంతో ఎత్తుగా మంట వెళుతూ ఉంది. సో హాయ్, చాలా ఎత్తుగా ఈ మంట మరి పైకి వెళ్తుంది ప్రియులారా. కొన్నిసార్లు కొన్ని జంతువులు మంట లేనప్పుడు ఈ యొక్క పుల్లల కింద దాక్కుంటాయి. చాలామంది భయపడేది ఏంటంటే పొరపాటున ఏమైనా జంతువులు ఆ మంటలో దాక్కున్నాయేమో, కాలిపోతాయేమో పాపం అని కొంతమంది అంటూ ఉన్నారు. సో చూసారుగా ప్రియులారా, ఈ విధంగా ఈ యొక్క సన్ వెండ్ ఫైర్ ఈ విధంగా జరుగుతుంది. పాత వస్తువులన్నీ కాల్చేసి మళ్ళీ నూతన జీవితం ప్రారంభించాలని వీళ్ళందరూ ఈ యొక్క సాంప్రదాయం, ఈ యొక్క పండగనే యూత్ వారు ఆర్గనైజ్ చేస్తారు, ప్యారిష్ యూత్ వాళ్ళు.
తర్వాత అందరికి ఇక్కడే భోజనాలు ఉంటాయి. ఎవరి భోజనం వాళ్ళే కొనుక్కోవాలి. ఎవరికి భోజనం ఫ్రీగా ఎవరు ఇక్కడ. జర్మనీలో ఏది ఫ్రీగా కాదు, పని చేస్తేనే ఏదైనా. ఏది ఫ్రీగా ఉండదు, ఏది ఫ్రీగా ఉండదు అనమాట. ప్రతిదీ కొనుక్కోవాల్సిందే. ఫ్రెండ్స్ హోటల్కి వెళ్ళినా ఎవరి బిల్లు వాళ్ళే కట్టుకుంటారు. ఇక్కడ కూడా మరి ఈ విధంగా ఈ యొక్క పంట, ఈ యొక్క మంట చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్గా ఈ యొక్క పండగ జరుగుతుంది. చూసారా, ఇప్పుడు టైము ఆల్మోస్ట్ 10 గంటలు అవుతుంది. 10 గంటలకి ఇక్కడ ఎంత మంట, చాలామంది ప్రజలు ఇక్కడ నుంచొని ఉన్నారు. మీరు చూసుకున్నట్లయితే ఈ పండగ రోజున అనేక మంది మొత్తం నిండిపోయింది. ఇందాక చెప్పా కదా, ఇప్పుడు ఇంకా జనాభా పెరిగారు. అంతకుముందు ఒక 500 అనుకున్నాం, సుమారు ఒక 700 మంది దాకా ప్రజలు ఇక్కడికి వచ్చి ఉంటారు ఈ యొక్క పండుగను తిలకించడానికి.
Nur eine kurze Durchsage, die Bar ist eröffnet in Washington.
దీంతో మ్యూజిక్ కూడా పెట్టారు ఇక్కడ. పిల్లలు ఆడుకుంటున్నారు, యూత్ వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. సో ఈ విధంగా ఈ యొక్క పండగ బాగా జరిగింది. మంట చాలా ఉంది. ఈ యొక్క చూసారు కదా, ఈ విధంగా పండగ చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఇక్కడ జరుగుతుంది. So I wish you all happy feast. మీరు కూడా ఈ పండుగను ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ యొక్క ఈ ట్రెడిషన్, ఒక్కొక్క దేశంలో ఒక కల్చర్ ఉంటుంది, ఈ దేశంలో ఈ కల్చర్ ఉంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక.
డియర్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు కొంతమంది పిల్లలు మంటతో ఈ సంవత్సరం సప్రసాదం తీసుకున్న పిల్లలు, భద్రమైన అభ్యంగం తీసుకున్న పిల్లలు ఈ రోజున ఈ యొక్క మంటలతో మరి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఈ మంటనే అంటించబోతూ ఉన్నారు. ఈ పిల్లలు ఈ సంవత్సరం సప్రసాదం తీసుకున్న పిల్లలు వీళ్ళు ఇప్పుడు ఈ రోజున ఈ మంటనే యూత్ వాళ్ళు కూడా ఫ్లాగ్స్ పట్టుకొని వస్తున్నారు. వీళ్ళు ఈ మంటను వెలిగించబోతూ ఉన్నారు, మంట మండిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకే చక్కగా చూసారా ప్రియులారా, ఇప్పుడు ఆ మంటలు మండిస్తూ ఉన్నారు. మంట మండుతూ ఉంది. ఒకేసారి ఆ మంట అంతా బాగా మండుద్ది. <laughs> హలో, చూసారా ప్రియుల, ఇప్పుడు పెద్ద మంట రాబోతుంది. సో గతం గతః, ఓల్డ్ is old. ఇప్పుడు న్యూ లైఫ్ మనం ప్రారంభించబోతున్నాం అన్నదానికి గుర్తుగా పాత వస్తువులన్నీ వాళ్ళు తగలబెడుతున్నారు. పెద్ద మంట మండుతుంది. See and enjoy. చిన్నపిల్లలు ఈరోజు okay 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 youth వాళ్ళు చక్కగా ఓ aufpassen. <laughs> Damit es brennt, oder? Damit es brennt, machen Sie oder einfach drauf.
గత వారంలో వర్షాలు ఎక్కువ రావటం వల్ల నీళ్ళు ఎక్కువ ఉండే కాబట్టి అవి కొద్ది తేమ ఎక్కువ ఉండటం వల్ల సరిగ్గా మండట్లేదు. ఎక్కువ చలిగా ఉండటం వల్ల, చలి కాదులే కానీ ఎక్కువ వర్షం వచ్చి తేమ ఉండటం వల్ల ఇది సరిగ్గా మండట్లేదు మంట. ఓ entschuldige. ఓయ్, అంత నీళ్ళు కూడా ఉండటం వల్ల ఇక్కడ పక్కనే నది, వర్షం బాగా పడి తేమ ఉండటం వల్ల అది ఎక్కువగా మండట్లేదు.
Wir sollen die Fahnen schwenken, dass die machen Luft.
Oh, damit das besser brennt, oder? Aha. Oder wir müssen ein bisschen Benzin oder etwas, hä?
Schau mal, das ist schon ganz schön. Aber die ist jetzt richtig originell aus.
Hello dear loving friends, ఈ రోజున ఇక్కడ పూజ తర్వాత Windorf అనే ఒక విచారణలో ఒక పెద్ద పండగ జరుగుతుంది. ఈ పండగ ఏంటంటే దీన్ని జర్మన్ భాషలో సొన్ వెండ్ ఫైర్ అంటారు. సొన్ అంటే సూర్యుడు, వెండ్ అంటే మార్పు చెందటం. సూర్యుడు మార్పు చెందే పండగ. అంటే ఇప్పుడు వరకు జర్మనీ దేశంలో చక్కగా ఇక్కడ వెచ్చగా ఉంది, కొద్దిగా అంతా కూడా వేసవ కాలంలాగా ఉంది. అయితే ఇప్పుడు ఈ రోజు నుంచి రోజు రోజు రోజులు స్లోగా తగ్గుతూ ఉంటాయి. మళ్ళా నెమ్మదిగా రోజు రోజుకి రోజంతా తగ్గి చీకటి ప్రారంభమైద్ది అనమాట. దాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ ప్రజలు ఈ యొక్క పండగను చేస్తారు. ఇక్కడ మన కళ్ళ ముందు చాలా పచ్చ ఈ యొక్క పోగు పుల్లలు కనపడుతున్నాయి. ఇంకా కొద్దిసేపటికి కొద్ది చీకటి పడిన తర్వాత ఇక్కడ పెద్ద మంట మరి తయారు చేస్తారు. ఇదంతా మండిపోద్ది. పాత వస్తువులన్నీ దీంట్లో కాల్చేస్తారు. మనకు కూడా సంక్రాంతి పండగప్పుడు భోగి మంటలు వేస్తారు కదా, అక్కడ కూడా పాత వస్తువులన్నీ కాల్చేస్తారు. పాత గతం గతహ, మళ్ళా కొత్త లైఫ్ ప్రారంభమవుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ మరి కొన్ని నిమిషాల తర్వాత ఇక్కడ ఈ యొక్క దిష్టి బొమ్మనే దీన్ని కాల్చేస్తారు. పెద్ద మంటలతో ఇదంతా పెద్ద మంట మండుద్ది. పాత వస్తువులన్నీ కాల్చేస్తారు. దీన్ని పురస్కరించుకొని ఇక్కడ ఒక పెద్ద పండగ అనేది జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది కూడా ఇక్కడ చాలామంది బయట కూర్చొని భోజనం చేస్తున్నారు. చాలామంది ఇక్కడ పండగనే ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలు కూడా ఆటలు ఆడుకుంటున్నారు. మన ఇదంతా మనం చూడొచ్చు. చూడండి ఎంత ప్రకృతి ఎంత ప్రశాంతంగా అందంగా ఉందో. ఇక్కడ కూడా జనాలు చాలామంది బయట కూర్చొని సుమారు ఒక 500 మంది దాకా ప్రజలు ఇక్కడికి వచ్చి ఆటలు ఆడటం అనేది చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ. ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పక్కనే ఒక రివర్ ఉంది ఇక్కడ. దీన్ని యాక్చువల్లీ ఇది ఒక ఐలాండ్, ద్వీపం. ఐలాండ్ అంటే మీకు తెలుసు కదా, మూడు పక్కల నీళ్ళుండి ఒక పక్కే మనకి భూమి ఉంటుంది, చుట్టూ నీళ్ళే. చూడండి ఇక్కడ ఒక పడవలో కూడా ఎవరో వచ్చారు. It's very beautiful to look at. అంత కూడా నీరు చక్కగా ప్రశాంతంగా నీరు పారుతుంది. అందరూ మరి ఈ యొక్క మంట కోసం వచ్చారు.
ఇక్కడ పడవ చూపిస్తాను. పడవలో కూడా ఒక చేప పడింది. ఇక్కడ చూడండి, ఒక చేప కనిపిస్తుంది. ఎవరో చేపల పట్టాకు వచ్చారు. ఇది డొనావ్ రివర్ అంటారు, డొనావ్. ఈ రివర్కి ఇక్కడ మధ్యలో ఇక్కడ ఇది ఉంది, దాని పక్కన ఇంకో రివర్ ఉంది. అంటే రెండు రివర్స్, రెండు నదుల మధ్య ఈ యొక్క భూభాగం ఉంది. ఆ పక్కన ఎడం పక్కన ఒక నది ఉంది, కుడి పక్కన ఒక నది ఉంది. సో ఇక్కడ యూత్ వాళ్ళు ఈ యొక్క పండగని ఆర్గనైజ్ చేస్తారు. అందరూ చక్కగా వచ్చి సుమారు ఒక 500-600 మంది జనాభా ఇక్కడికి వచ్చి ఈ పండుగని ఎంజాయ్ చేయటం అనేది జరుగుతుంది. కొద్దిసేపట్లో ఈ యొక్క మంటని వాళ్ళు ప్రారంభించబోతున్నారు. Hello Christy, I really like water here. It's beautiful to look at. Fahren Sie oder?
Ja.
Fahren Sie Boot?
Ja.
Super. Aha. Ich mache ein kleines Video für Indien. <laughs>
Kannst du mich auch machen?
Kein Ja, hallo.
Hallo. Servus.
<laughs> Wie heißt du?
Stefan Grundhabe.
Stefan. Stefan చేపలు పట్టాకి వెళ్ళిపోతున్నాడు. రియల్లీ Alles Gute Stefan. ఆయన చేపలు పట్టుకోవటానికి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ చేపలు ఎవరు పడితే వాళ్ళు పట్టకూడదు. చేపలు పట్టడానికి కూడా లైసెన్స్ కావాలి, ఒక licence. Wow, <laughs> super Stefan. So అది ప్రియులారా, చాలా బాగుంది ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ పిల్లలు ఆడుకోవటానికి ఆ మూలన మీరు చూసుకున్నట్లయితే పిల్లలు అక్కడ బాగా పిల్లలు ఆడుకోవటానికి అక్కడ బెలూన్స్ లాగా ఉంటుంది, పిల్లలు ఎగురుతూ ఉంటారు. ఇక్కడ డాటన్ షూట్స్ ఉంటాయి కాబట్టి ఎవరిని క్లియర్గా చూపించకూడదు. కాబట్టి నేను మీకు ఓన్లీ ఫైర్ చూపిద్దామని, ఈ మంటలు ఎలా మండుతాయి, ఎలా కాలుస్తారా అదొక్కటే మీకు చూపిద్దామని నా ఉద్దేశం. సో మీరు మ్యూజిక్ వింటూ ఉండొచ్చు. చూడు చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు. సో మళ్ళా ఆ మంట మండినప్పుడు మీకు వీడియో చూపిస్తాను. So enjoy well, God bless you. పాపం ఆ దిష్టి బొమ్మ ఇప్పుడు కాలిపోతుంది కొన్ని నిమిషాల్లో. నేను చెప్పాగా గతం గతహ, మీరు కూడా మీ పాత జీవితంలో ఏమైనా విషయాలు ఉంటే గనక అవి మర్చిపోండి. ఈ మంటలు మండుతున్నట్లుగా కొన్ని నిమిషాల్లో మీరు కూడా మీ పాత లైఫ్ను వదిలేసేసి have new plans. Take care, bye, God bless you.